హాయ్ నాన్న, good morning.
Good morning.
Good morning, good morning. So two thousand twenty four two thousand twenty four సంవత్సరానికి సంబంధించి బీబీసీ ప్రకటించిన Indian sports women of the year Indian sports women of the ఇయర్గా ఎవరిని ప్రకటించింది? ఎవరిని ప్రకటించింది?
Any options?
ఒకసారి ఇంకో ఇంకోసారి అడుగుతాను. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఇయర్స్కి సంబంధించి బీబీసీ ప్రకటించిన Indian sports women of the ఇయర్గా ఎవరిని ప్రకటించింది?
Any options?
Options అయితే నేను నాలుగు ఇస్తాను, ఓకేనా? మిథాలీ రాజ్, PV Sindhu, Manu Bhaker, Mirabai Vasu. Your time starts now.
Manu Bhaker.
Manu Bhaker. నువ్వు నాన్న చిన్నోడా?
P V Sindhu.
PV Sindhu. యాక్చువల్గా పివి సింధు ఏం ఆడుతుందమ్మా?
Badminton.
Badminton. Mithali Raj?
Cricket.
Cricket. మరి మీరాబాయి వాసు? No idea. Manu Bhaker? No idea. So దీనికి ఆన్సర్ వచ్చేసి అయితే మను భాకర్ అండి. Two thousand twenty four women sports of the ఇయర్కి సో ఎన్నికవడం జరిగింది. సో మను భాకర్ వచ్చేసి, అదేవిధంగా మీరాబాయి వచ్చేసి ఏ గేమ్స్కి సంబంధించిన వాళ్ళు మీరు కామెంట్లో తెలియచేయండి. Please like, share, comment and subscribe. VZM FAMOUS TV మన సత్య.